బీసీ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్యతో కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి భేటీ అయ్యారు. hyderabad లోని ఆర్ కృష్ణయ్య నివాసానికి ఎంపీ మల్లు రవి మర్యాదపూర్వకంగా వెళ్లారు. నిన్నటి వరకు వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్న కృష్ణయ్య కొన్ని కారణాల వలన తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు మల్లు రవి భేటీ అయినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసమే తాను రాజ్యసభ పదవికి రాజీనామా చేశానని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా వెనక ఏదో రాజకీయ పార్టీ ఉందనే మచ్చ వస్తుందని, దానిని అరికట్టేందుకే పార్టీలకు అతీతంగా ఉద్యమం చేపట్టాలని ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. తెలుగు రాష్ట్రాల్లో కొంతమేర బీసీల అభివృద్ధి జరిగిందని, ఇది దేశమంతటా జరగాలనేది తమ డిమాండ్ అన్నారు.
కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల ఆరేడు సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి అనేక చోట్ల hyderabad లోని మేజర్ నాయకులందరినీ పిలిపించి సమావేశాలు జరిపాం. వాళ్ళందరూ కూడా డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం తర్వాత బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. అందుకే బలమైన బీసీ ఉద్యమాన్ని మనము మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మిస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాలలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల మన వాటా మనకు లభిస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు పెరుగుతాయి. అందుకే ఈ తరం తెలంగాణ ఉద్యమం అయింది, అనేక ఉద్యమాలు వచ్చాయి రాష్ట్రంలో. ఆ ఉద్యమాలన్నీ తెలంగాణలో పుట్టినాయి, తెలంగాణతో కోసం పోరాటాలు జరిగాయి, అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది. ఆ ఉద్దేశంతో రాజ్యసభ పదవి కాలం ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఉన్నప్పటికి కూడా ఈ ఉద్యమానికి రాజ్యసభ అనే ఆయుధం ఒక ఆయుధంగా వాడుకోవాలని చూసినా నేను రాజ్యసభలో ఎప్పుడు మాట్లాడినా బీసీల గురించే మాట్లాడినా, బీసీల హక్కుల గురించే మాట్లాడినా. ఈ ఉద్యమం నిర్మిస్తే తప్పనిసరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ దిగొస్తాయని.
మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం వేల కోట్ల స్కామ్కు తెరలేపిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. ఆయన బీఆర్ఎస్ నేతలతో కలిసి ఫతేనగర్, కూకట్పల్లిలోని మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. ఎస్టీపీల నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చూపుతోందని ఆరోపించారు. కూకట్పల్లి ఎస్టీపీని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా కూకట్పల్లి నాలాను శుద్ధి చేయాలని సూచించారు.
బయట పెడతాము. ఆల్రెడీ ఆ సంస్థ బ్లాక్ లిస్ట్ అయిన సంస్థ. ఆ వివరాలు కూడా మొత్తం నేను మరొక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, తొందరపడితే.
ఒక వేదశ్రీకే కాదు, పరామర్శ కూడా పోతాను, కస్తూర్బాయి గారి దగ్గర కూడా పోతాం మేము. తప్పకుండా ఎవరెవరైతే రోడ్డున పడ్డారో బాధితులు వాళ్ళందరికీ అండగా మేము నిలబడతాం. తప్పకుండా ఆ కుటుంబాలన్నింటినీ కూడా మేము మా శాయశక్తులు ఆదుకుంటాం. న్యాయపరంగా కూడా వారి కోసం కొట్లాడతాం. అది మా బాధ్యత.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ ఫామ్ హౌస్లు కూల్చివేయాలని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ ఫామ్ హౌస్ దగ్గరికి మాత్రం మీరు వెళ్ళట్లేదు.
టైం ఉంది కదా బ్రదర్, ఇంకా ఇంకా పొద్దుంది, పొలం ఉంది, తొందర ఏంది చూద్దాం.
వెళ్తారా లేదా?
ఇప్పుడు నాలుగేండ్లు ఉంది ఇంకా ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి చిత్తశుద్ధి ఏందో అంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఉందంటే బ్రదర్, ఎట్లా ఉందంటే కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నది. కోర్టు హాలిడే రోజు సాటర్డే సండే కావాలని అభాగ్యులకు కోర్టు కూడా అండగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో సాటర్డే సండే కావాలని చేస్తున్నారు. ఉదయం మూడు గంటలకు పోయి కొట్టిపారేస్తున్నారు. అంటే ఎంత తెలివిగా చేస్తున్నారు, అతి తెలివితో చేస్తున్నారంటే కోర్టు ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యే లోపలనే కూలగొట్టి అయ్యో అయిపోయింది, మూడు గంటలకు మొదలు పెట్టాలి, తొమ్మిది గంటల లోపల నీలమట్టం చేయాలి, పది గంటలకు కోర్టు ఒకవేళ మొట్టికాయలు వేసినా అయ్యో సారీ అని చెప్తే అయిపోతుంది. ఇట్లా కోర్టుని న్యాయమూర్తులను కూడా అపహాస్యం చేసే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకు కూడా మేము తప్పకుండా రిక్వెస్ట్ చేస్తాము. ఎందుకంటే సహజ న్యాయ సూత్రాలు అందరికి ఒకటే తిరిగి ఉండాలి, చట్టం అనేది అందరికి ఒకటే తిరిగి ఉండాలి. ముఖ్యమంత్రి అన్నకు ఒక చట్టం, గరీబ్ గాళ్ళకు ఇంకో చట్టం అంటూ ఉండదు కదా. కాబట్టి తప్పకుండా అది ఆలోచన చేయాలి. మూడోది మీరు అన్నారు కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతారా అని. సందర్భం వస్తే కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతాం, మంత్రుల దగ్గరికి పోతాం, మంత్రుల ఫామ్ హౌస్లను మంచిగా మంచి వీడియోలు తీసి మీకు కూడా అందజేస్తాం. తప్పకుండా అన్ని బయట పెడతాం, అందులో ఏం ఇబ్బంది లేదు. పట్నం మహేందర్ రెడ్డిది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది, లేదా వివేక్ గారిది, ఇంకా చాలా మంది ఉన్నారు, కేవీపీ రామచంద్రరావుది, అన్ని బయటికి వస్తాయి. మీరేం తొందరపడాల్సిన
అఫ్జల్గంజ్లోని తెలంగాణ స్టేట్ లైబ్రరీని యాభై ఐదవ ఎన్ఎస్ఎస్ ఫౌండేషన్ డే సందర్భంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. లైబ్రరీల వల్ల ఎంతో మంది మేధావులు దేశానికి అందించబడ్డారని గవర్నర్ అన్నారు. ఈ కార్యక్రమంలో state library chairman doctor Riyaz, principal secretary Burra Venkatesham, state library director Narasimha Reddy తదితరులు పాల్గొన్నారు.
Good morning. It has been a pleasure to be here. On the dais, Sri Burra Venkatesham, I A S, Principal Secretary to the Government of Telangana. Sri Doctor M D Riyaz, Chairman, Telangana Granthalaya Parishad. Sri E V Narasimha Reddy, I A S, Director of Public Library, Telangana. It gives me immense pleasure to stand before you today on Foundation Day of the National Social Service Organization, N S S. When I was in college, I also used to do N S S.
So when uh, the principal secretary told me that is the N S S Foundation Day, and then he told me about a novel scheme that he's going to launch, which he, which he has, you know, devised. It is going to be a landmark and very meaningful scheme. It is going to be a landmark all over India, the concept of book doctors. He has explained the concept, so I don't have to repeat it again. But it is, it is a beautiful concept. If you want to revive and reju- rejuvenate libraries, how do you do it? By just government spending money, it will not rejuvenate. It will not revitalize. You have to have to link the libraries with the future. And how do you link the libraries with the future? You link the library with the future by linking the library with the youth. So this is a scheme. Book Doctor is an attempt to link conventional books with the future of India, that is the youth of India, through the N S S, a huge force. I saw a young lady standing here somewhere, and a t-shirt was saying, not me, first not me, but you. That's a very nice thing. That's a very nice thing. I think there she is standing with the t-shirt, very nice. That is the N S S motto, I think, is it? That is the N S S motto, very nice. So it must be put into action. And when these book doctors will be reviving books, they will be linking the past to the future. That is a very great thing. Hardly anyone gets the opportunity to do that. As our principal secretary was saying, your name will be there as a book doctor. Many names will disappear, but your name will be, you know, there for generations to come, for your future generation to see that you restored a book, that you have brought the past to the future. It's a very big work. And we are celebrating now, as the Prime Minister said, Swachhata Hi Seva. So Principal Secretary said, why not do something different? Why not do something sustainable? Why not do something in the
Bhagyanagar జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు బాగా రాజేశ్వరరావు అధ్యక్షతన రాహుల్ గాంధీ ఎస్సీ రిజర్వేషన్లపై మాట్లాడిన వైఖరిని నిరసిస్తూ సైదాబాద్ రహదారిపై రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి కాంతి కిరణ్, రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ ఏదైతే అమెరికా పర్యటనలో భాగంగా అక్కడ ఏమైతే ఈ దేశం పట్ల, ఈ దేశ రాజ్యాంగం పట్ల, ఆ రాజ్యాంగంలో ప్రస్తావించిన రిజర్వేషన్ పట్ల ఏ రకమైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తారో దాన్ని వ్యతిరేకించుకుంటా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా భాగ్యనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు ప్రెస్ మీట్ నిర్వహించబడుతుంది. ఎంత దుర్మార్గం అంటే రాహుల్ గాంధీ ఏమంటాడు, అమెరికా గడ్డ మీద మేము అధికారంలో భారతదేశంలో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా రిజర్వేషన్లన్నీ కూడా రద్దు చేస్తాము అని ఆయన మనసులో ఉన్న మాటలు అమెరికాలో చెప్పడం జరిగింది. ఇది నిజంగా వాస్తవమే. కాంగ్రెస్ పార్టీ యొక్క చారిత్రక నేపథ్యం, ఈ దేశం స్వాతంత్రమైనప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే వ్యవహరించుకుంటూ వస్తుందో దాన్ని దాఖలాలు చూసినట్టయితే ప్రతి చోట కూడా నిత్యము ఈ దేశంలో ఉన్న దళితుల పట్ల వ్యతిరేకత, డాక్టర్ దళితుల ఆరాధ్యమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల వ్యతిరేకత, నిత్యము రిజర్వేషన్ ని తొలగించాలనే ఒక పేరుతోనే కాంగ్రెస్ పార్టీ పనిచేసుకుంటూ వస్తున్నది. ఒకసారి కనుక ఈ కాంగ్రెస్ పార్టీ దళితుల వ్యతిరేకంగా ఏ రకంగా ఉన్నది అనే విషయాన్ని ఒకసారి గ్రహించినట్టయితే, ఈ దేశం స్వాతంత్రమై తర్వాత చాలా అందరికీ తెలిసిన విషయమే, పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత భారత రాజ్యాంగాన్ని రాయాలి, ఎప్పుడు రాద్దాము, ఏ రకంగా రాద్దాము అని ఆలోచన చేసే రోజులలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ మనుషులు ఆయన ఈ దేశం పట్ల ఒక కల్పన చేసుకొని ఒక పుస్తకం రాసుకున్నాడట. ఆ పుస్తకాన్ని తీసుకొని పోయి గాంధీ చూపించాడు. గాంధీ చూపించిన తర్వాత ఇది రాజ్యాంగం మనం ఈ దేశానికి పెట్టుకుంటామంటే గాంధీ ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత నవ్వి, ఓ సన్నాసి, ఈ పుస్తకం కనుక మన దేశ రాజ్యాంగాన్ని కనుక పెట్టినట్లయితే యావత్తు ప్రపంచం అంతా కూడా మన మీద నవ్వుతుంది, ఎట్లా మరి అని ఆలోచన చేస్తుంటే ఏ బ్రిటిషర్స్ అయితే ఈ దేశాన్ని స్వాతంత్రం చేసిపోయినారో పోయి ఆ బ్రిటిషర్స్ అడిగిందంట పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అరే మీరు మా దేశాన్ని స్వాతంత్రం ఇచ్చిపోయినరు, ఈ దేశానికి ఒక రాజ్యాంగం కూడా మీరే రాయండి అని పోయి పండిట్ జవహర్లాల్ నెహ్రూ విదేశంలో ఉన్న బ్రిటిషర్స్ అడిగితే అక్కడ ఉన్న వాళ్ళందరూ.
hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో All India Marriage Bureaus Joint Action Committee ఆధ్వర్యంలో రెండో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి మ్యారేజ్ బ్యూరోస్ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు హాజరయ్యారు. ప్రతి ఒక్కరికి ఈ మ్యారేజ్ బ్యూరోలు మంచి సంబంధాలు చూడడమే కాకుండా వారి భవిష్యత్తుకు పెద్దపీట వేయడం జరుగుతుందని అన్నారు అధ్యక్షులు అర్జున్ రావు.
అందరికీ నమస్తే. All Indian Marriage Bureaus Mediators Association అన్న సంస్థ నుంచి ఈరోజు రెండవ ఆత్మీయ సమావేశం అన్నది కండక్ట్ చేయడం జరిగింది తెలంగాణలో. సో మా సంస్థ వచ్చేసి మ్యారేజ్ బ్యూరోస్ మధ్యవర్తులకు సంబంధించి, మ్యారేజ్ బ్యూరోస్ అంటే పెళ్లి సంబంధాలు చేసే మధ్యవర్తులకు సంబంధించిన సంఘాల కలయిక ఈ జాయింట్ యాక్షన్ కమిటీ. అది ఇండియా లెవెల్లో మేము స్థాపి స్థాపించాలని చెప్పి కొన్ని సంఘాలు కలిసి కలయికలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ రోజున. అలాగే ఈ All India Marriage Bureau J A C అన్నది ఇండియా లెవెల్లో మేము దీన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాల్లో, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న మధ్యవర్తులను కలుపుకొని కులాలకి మతాలకి అతీతంగా, రాష్ట్రాలకి అతీతంగా మేమందరం కలిసిమెలిసి సమాజానికి ఉపయోగపడే పని, అంటే మేము చేసే పని పెళ్ళిళ్ళు చేయడం. సో ఎంతోమంది తెలిసిందే, కన్న తల్లిదండ్రులు కూడా ఎంతో ఎంతో సతమతం అవుతున్నారు పెళ్ళిళ్ళు చేయలేక కన్న పిల్లలకి. అది మేము ఆ బాధ్యత తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము తీసుకోబోతున్నాము. సో అన్ని జిల్లాల పరంగా వివిధ సంఘాలు ఉన్నాయి. సో ఎవరి బాధ్యత వారు వహిస్తూ వారు కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు జేఏసీ ద్వారా అందరం కలిసి చేయాలని చెప్పేసి, ముఖ్యంగా పెళ్ళిళ్ళు చేసి సమాజంలో వారికి ఈ విధంగా మేము సహాయపడాలని చెప్పేసి మేము భావిస్తూ ముందుకు వస్తున్నాము, రాబోతున్నాము.
అండ్ ఈ విషయంలో సమాజానికి మేము ఇచ్చే ఒక చిన్న సందేశం, దయచేసి మీరు ఫొటోస్ బయట ఇచ్చినప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకండి. చాలా మోసాలు ఉన్నాయి బయట, మోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో మీరు తప్పనిసరిగా మీరు వాళ్ళని అడగండి. ఏదైనా కస్టమర్కి, మీడియేటర్కి మీ యొక్క ఎస్పెషల్ అమ్మాయి ప్రొఫైల్ ఇచ్చే ముందు వాళ్ళని అడగండి, మీరు ఏ సంఘంలో ఉన్నారు, ఏ జేఏసీలో ఉన్నారు అని అడగండి. వాళ్ళ ఐడి కార్డు చెక్ చేయండి. డెఫినెట్గా ఐడి కార్డ్స్ అవన్నీ ఉంటాయి. అవి ఉంటేనే మీ ప్రొఫైల్స్ ఇవ్వండి. తప్పకుండా వాళ్ళు మీకు సర్వీస్ అన్నది చేయడం జరుగుతుంది. అండ్ సో ఆల్మోస్ట్ తెలంగాణలో ఒక ఫార్టీ అసోసియేషన్స్ వరకు మేము పెట్టబోయే జేఏసీకి సమ్మతం తెలిపారు, మద్దతు తెలపడం జరిగిందండి. వచ్చే సమావేశం అక్టోబర్లో, నెక్స్ట్ మీటింగ్ అక్టోబర్ ట్వంటీ నైన్త్లో రాజమండ్రిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి మేము సమావేశం ఏర్పరచబోతున్నాం. ఇంకా భవిష్యత్తులో జిల్లాల పరంగా, వివిధ సంఘాల పరంగా మేము మీటింగ్స్ పెడుతూ అవేర్నెస్ తీసుకురాబోతున్నాం. అంటే అందులో మంచి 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 మాత్రమే చేసే విధంగా ఎక్కడ సమస్యలు రాకుండా, ఎస్పెషల్లీ పెళ్ళైన సమస్యలు రాకుండా కొన్ని జాగ్రత్తలు వహిస్తూ మేము ఒకరొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ యూనిటీ మెయింటైన్ చేస్తూ ఐక్యత పాటిస్తూ రేపు సమాజాన్ని మేలు చేయడానికి మేము అందరం సిద్ధమవుతున్నాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయని చెప్పి మేము భావిస్తున్నాం. నా పేరు అర్జున్ రావు. సో సంఘం పరం వచ్చేసరికి అమ్మ మ్యాట్రిమోనీ మీడియేటర్స్ అసోసియేషన్ నా సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడు నేను. అలాగే మా మిత్రులు సో డిఫరెంట్ అసోసియేషన్స్ ద్వారా వీళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు.
సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ పెద్ద చెరువు ఆక్రమణలపై హైడ్రా దృష్టి సారించింది. అక్కడి పరిసరాలను అధికారులు సర్వే చేశారు. పెద్ద చెరువు కబ్జా చేసి ఎఫ్టీఎల్ పరిధిలో ఇల్లు కట్టారని హైడ్రాకు ఫిర్యాదులు ఇచ్చాయి. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువును అధికారులు సర్వే చేశారు. సాయినగర్ కాలనీలో జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని ఐదు ఫ్లోర్లు నిర్మాణం చేయడంతో మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పెద్ద చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహిస్తున్న అధికారులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమాలను పరిశీలిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఉప్పల్ పరిధిలోని రోడ్లను స్వయంగా పరిశీలించారు రాచకొండ కమిషనర్ sridhar babu. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సిబ్బంది అధికారులతో కలిసి ట్రాఫిక్ తీరును పర్యవేక్షించారు. రోడ్లపై నీరు నిండిన చోట వాహనదారులు ఇబ్బందులు పడకుండా, ట్రాఫిక్ జాములు కాకుండా చూడాలని సిబ్బందికి సూచనలు చేశారు. ఉప్పల్ నుండి బోడుప్పల్ వరకు గల రోడ్డును కమిషనర్ స్వయంగా పరిశీలించి రోడ్ల పరిస్థితిని సమీక్షించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పనిచేస్తున్న ట్రాఫిక్ సిబ్బందిని కమిషనర్ అభినందించారు. తిరుమల లడ్డు వివాదంపై రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో హిందూ సంఘాలు మండిపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో షాద్ నగర్ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని వదలొద్దంటూ నినాదాలు చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాల ప్రతినిధులు షాద్ నగర్ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు.
జై శ్రీరామ్.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసి జంతు యొక్క కళేబారాల నుంచి తీసినటువంటి కొవ్వు ద్వారా ప్రజలంతా ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డూలో కలపడం అనేది నిజంగా ఒక అమానుషమైనటువంటి చర్య. ఇది ఒక ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా హిందూ ధర్మాన్ని కించపరచడానికి, భక్తుల యొక్క మనోభావాలను కించపరచడానికి చేసినటువంటి కార్యక్రమం. ప్రత్యేకించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో విధర్మీలను పరిపాలనా కార్యక్రమం పరిపాలనా దక్షులుగా నిర్మి నియమించడం అంటే నిజంగా ధర్మాన్ని కించపరచడమే. ఇది కావాలని కుట్రపూరితంగా క్రైస్తవులను ఆ యొక్క చైర్మన్గా నియమించడం అంటే అంతకన్నా హీనమైన హీనమైనటువంటి విషయం ఇంకోటి లేదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీశైలంలో కూడా అన్యమతస్తుల యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది. అక్కడ ఉండే దుకాణాలు కూడా అన్నీ కూడా అన్యమతస్తుల చేతుల్లో ఉంటున్నాయి. శ్రీశైలంలో కూడా చుట్టుపక్కల అనేకమైనటువంటి చర్చిలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు తిరుమలలో చంద్రగిరి వద్ద ఒక ఇస్లామిక్ యూనివర్సిటీ నెలకొల్పుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని హిందువులంతా జాగృతం కావాలి, మన యొక్క ధర్మాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక ఐకమత్యంతో ఒక హిందూ సంఘటన చూపించే విధంగా, హిందూ ధర్మాన్ని రక్షించుకునే విధంగా ఈ యొక్క ర్యాలీని నిర్వహించి మన యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా తన ధర్మాన్ని వీడకుండా తన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు పడుతున్నాయి. కుండపోత వర్షాల ధాటికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక రంగారెడ్డి జిల్లాలో జంట జలాశయాలు నిండు కుండలా కనిపిస్తున్నాయి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉంది. శంకర్పల్లి, పొద్దుటూర్, చేవెళ్ళ, మొయినాబాద్, మోకీలా ప్రాంతాల నుండి భారీ వరద నీరు గండిపేట జలాశయానికి వచ్చి చేరుతుంది. అత్యాచార ఆరోపణలను ఫోక్సో కేసులో అరెస్టైన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీసులు కస్టడీకి కోర్టు అనుమతించింది. నాలుగు రోజుల పాటు కస్టడీ ఇస్తూ రంగారెడ్డి జిల్లా ప్రత్యేక ఫోక్సో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, అవసరమైతే న్యాయవాది సమక్షంలో విచారించాలని సూచించింది. ప్రస్తుతం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. కోర్టు అనుమతి నేపథ్యంలో జానీ మాస్టర్ను కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్లారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నార్సింగ్ పోలీసులు ఆయన్ను ప్రశ్నించనున్నారు.
ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న తమకు ఇవ్వడం లేదని బుద్ధ పూర్ణిమ వద్ద పారిశుద్ధ్య కార్మికులు ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో పారిశుద్ధ కార్మికులకు పదిహేను వేలు వేతనం ఉంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో తొమ్మిది వేలు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీతాలు ఇవ్వక తమ కుటుంబ జీవనోపాధి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు తగ్గించిన జీతాలు చెల్లించి ప్రతి నెల పదిహేను వేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చేయలేదండి. అది ఒక కంపెనీ చేశారు. మాకు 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 సంబంధం లేదు, అది మాకు సంబంధం లేని అంశం. అది అది పి పి పిఓపికి ఇచ్చారండి. అది పిఓటి ఆర్ఎఫ్ గవర్నమెంట్ ఇచ్చింది. అది మేము వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. మీకు తెలియదండి, లేదండి. అది ఆర్ఎఫ్ఆర్ అనేది కంపెనీ, అది గవర్నమెంట్ అప్పుడు వాళ్ళు వాళ్ళు
నిన్న సాయంత్రం నుండి కురుస్తున్న భారీ వర్షానికి నాగోల్ బండ్లగూడలో ఉన్న గ్రీన్ టెర్రస్ అపార్ట్మెంట్ సెల్లార్లోకి భారీగా వరద నీరు రావడంతో అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనీసం బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. వరద నీరు రాకుండా ఇసుక బస్తాలతో అడ్డుకట్ట వేసినా ఆగలేనంత వరద రావడంతో సెల్లార్లోకి మోకాళ్ల లోతు నీరు చేరింది. దీంతో అపార్ట్మెంట్ వాసుల వాహనాలు వరదలో మునిగిపోయాయి. ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో పది లక్షలు దొంగతనం జరిగిన ఘటన పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జల్పల్లి మంచు టౌన్షిప్లో ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబుకు ఇల్లు ఉంది. గత పన్నెండు ఏళ్లుగా అందులో మోహన్ బాబు దంపతులతో పాటు అతని కుమారులు, కోడళ్ళు నివసిస్తున్నారు. అదే ఇంట్లో కిరణ్ తేజ్, గణేష్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా పనిచేస్తున్నారు. సోమవారం తిరుపతిలోని మోహన్ బాబుకు సంబంధించిన మరో ఇంటి నుండి కిరణ్ తేజ్, గణేష్లు జల్పల్లిలోని ఇంటికి పది లక్షల నగదు తీసుకువచ్చారు. ఆ తర్వాత కిరణ్ తేజ్ పడుకోవడానికి వెళ్ళాడు. కాసేపటి తర్వాత పది లక్షలతో పాటు గణేష్ కనిపించకుండా పోవడంతో కిరణ్ తేజ్ యజమాని మోహన్ బాబుకు వివరించారు. అనంతరం మోహన్ బాబు సలహా మేరకు కిరణ్ తేజ్ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే కేసును నమోదు చేసుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నమస్తే అండి, inspector Pahadi Sharif. Twenty third night రోజు మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది టెన్ థర్టీకి. దాంట్లో కిరణ్ తేజ అని ఇతను మంచు టౌన్షిప్ మోహన్ బాబు గారిది మంచు ఇంటి దగ్గర అతను సెక్రటరీగా పనిచేస్తాడు. అతను వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమని చెప్పేసి అంటే ట్వంటీ సెకండ్ రోజు నైట్ అతను టెన్ ల్యాక్స్ వ్యాపారానికి సంబంధించిన డబ్బులు తీసుకొని వచ్చి అక్కడ మంచు టౌన్షిప్లో ఉన్న అతని రూమ్లో పెట్టి అతను పడుకున్నాడు. మార్నింగ్ లేచేసరికి ఆ టెన్ ల్యాక్స్ కనిపించలేదు.
సో దాంట్లో సీసీటీవీ అది వెరిఫై చేసినారు వాళ్ళు. దాంట్లో అందులో ఉన్న పర్సన్ కోవర్కర్ అతని పేరు గణేష్ నాయక్, అతని మీద సస్పీషియస్ చూపిస్తున్నారు. అతనే తీసిందని అనుమానం వాళ్ళకు కలిగింది. మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చినారు. దానిపైన కేసు రిజిస్టర్ చేసినాము. ఇమీడియట్గా మేము కూడా టీం పంపించాము. ఇన్వెస్టిగేషన్లో ఉంది కేసు. త్వరలో అతను పట్టుకొని కూడా అమౌంట్ రికవర్ చేస్తాం.